అందరికి నమస్కారం. చెప్పిన నమస్కారం చెప్పిన.
నమస్కారం.
అమ్మన్నా, ఏ ఊరు మీది?
మాది ఒంగోలు దగ్గర పొదిలి.
పొదిలే?
పొదిలి దగ్గర సల్లూరు.
కల్లూరు. ఎన్ని ఆవులు కొన్నావు?
ఆరు ఆవులు.
ఆరు ఆవులు. అన్ని పెద్ద పెద్ద ఆవులు, క్వాలిటీ ఆవులు కొన్నావు. కొద్దిగా రేట్లు అన్నీ చెప్తురా.
నువ్వు చెప్పురా.
ఈ జత ఎంత పడ్డాయి?
1.90.
ఒకటి 1.90 ఈ జత.
90.
పాలు ఎంత చెప్పారు వాళ్ళు?
పాలు 15 15 చెప్పారు.
అంటే రెండు పూటలకి 20 లీటర్ పాలు వస్తాయి. ఇది 25 వస్తుంది, అదే 25 వస్తుంది. ఇది ఆవుల పాలు ఎంత ఉంది?
10 10 ఉంది ఇప్పుడు.
10 ఉంది. ఇది ఆ లాస్ట్ జత మీద కొన్నావా? ఎంత నా జత ఇవి?
ఈ జత 1.70.
ఒకటి 1.70.
70.
దీనికాడ 10 లీటర్లు ఉన్నాయి పాలు. ఇప్పుడు రెండు పూటలు చూసుకున్నావు కదా. ఇది ఈ పెయ్యి చూడండి. ఈ పెయ్య
ఇది ఏదైనా ఉంటుంది.
ఇదెంత కొన్నావు?
1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు కొన్నావా? పాలు ఎంత చెప్పారు?
15 చెప్పారు పూటకి.
13-14 లీటర్ పాలు వస్తాయి. నెల రోజులు ఆగుతుంది, నెల రోజులు టైం ఉంది.
క్వాలిటీ ఉందని కొన్నాం కదా.
క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీలో ఆవులు. ఈ పెద్ద పెయ్య ఆడ పోదాం రా. ఈ పెద్ద పెయ్య ఎంత కొన్నానా?
ఇది 1,00,000 రూపాయలు.
1,05,000 పెట్టి కొన్నాడు ఇది. దీని పాలు కెపాసిటీ వచ్చి 13 లీటర్ల నుంచి 14 లీటర్ల వరకు ఉంటుంది పూటకి. ఓలిస్టన్ హెచ్ఎఫ్, అవన్నీ హెచ్ఎఫ్ ఆవులు. ఇది ఒకటి వచ్చి ఓలిస్టన్ హెచ్ఎఫ్లో కొన్నాడు. ఇంకోటి బ్లాక్ పెయ్యి ఒకటి ఉంది దీని జతలో.
సారది.
ఇదిగో నేనే తీసుకొచ్చింది
ఈ పెయ్యి వచ్చి 3 రోజులు అయిందా? ఇదే 3 రోజులు 4 రోజులు అయింది.
3
4 రోజులు అయింది వాళ్ళకి. పాలు ఎంత ఉందా దీంట్లో?
పాలు 8 లీటర్లు.
8 లీటర్లు ఉంది. 6 పళ్ళ మీద ఉంది. సెకండ్ లాక్టేషన్. ఇదెంత కొన్నా?
ఇది 70,000.
70,000 కొట్టి కొన్నాను. ఇది 6 పళ్ళ మీద ఉంది. కోడదూడ వేసింది. 3 రోజులు అయింది. దీని 8 లీటర్ పాలు ఉంది దీంట్లో. మంచి క్వాలిటీ వాళ్ళు కొన్నాడు రాంబాబు అన్న. అయితే మన అశ్వ డైరీ ఫామ్ నుంచి ఒంగోలు పోతున్న ఆవులు ఇవి.
Very good.
హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Rayalaseema farmer one YouTube channel. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న ఆవులు వచ్చేసి అసు డైరీ ఫార్మ్ పుంగనూరు నుంచి పొదిలి వెళ్తున్నాయి. చూడొచ్చు, మంచి మంచి ఆవులు ఉన్నాయి. అసు డైరీ ఫామ్లో ఎప్పుడు అందుబాటులో ఉంటాయి మంచి మంచి ఆవులు, క్వాలిటీ ఆవులు ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఇది డిస్ప్లే అవుతున్న నంబర్కు కాల్ చేయండి. అసు డైరీ ఫార్మ్ పుంగనూరు.
वीडियो निकालते ही नहीं है, वो पड़िया था। ए वॉइस भी आता करे।
कट कर रहा हूँ।
పదమా పదమా, అల్లు అల్లు
తాడా పక్కీరా, ఆ పక్కి రావు ఆ పక్క.
వేసుకుంటా ఉండు ఆయన. తాడెత్తుకో, నువ్వు తాడెత్తుకో.
తోలరా దానికి. తోలా.
ఉండరా ఉండరా.
ఇప్పుడు తోలు.
తోలు ఇప్పుడు.
దాని గుద్ద కాదు ముట్టేది తోక్యా.
అసి బండ్రే అతే. తే తే తే.
अरे साई किधर है? बच्चा वाला किधर है?
ఓహో, बच्चा किधर है? इधर है। ఆడే అది తాడు ఉంటే ఉన్ని. ఏ దాంట్లో లాగో లాగో యాందల్లా वहाँ को होगा खत्म.
ఆ పక్క ఈ పక్క షెడ్లే కంబాయి.
ఎక్కువ
పెట్టేయండి స్టార్ట్ చేసి
रखा नहीं अभी है यार तू रख दे तराले हमें रख रख।
అంతే.
ए हाँ ना मैं अभी ढकल रहे टाइम को
తగలదు
नहीं रे, तू ढकल आता नहीं है यार, बैठे नहीं दिया।
మధ్యలో పెట్టినాడు ఆవిడ ఎత్తుకొని పోయా.
उधर
ఇద్దరు కరెక్ట్ ఇండియా.
ఎక్కువ ఎక్కువ ఎక్కువ.
నీ కొడుకు దగ్గర దొంగ నా కొడుకు అనిపించింది. వాడు వచ్చేసింది వాడు. వాడు ఎంత కరెక్ట్.
వద్దు, పోవాల్సిందే లోపల. ఎవరో ఒకరు పోవాలా లోపల. ఇదేమిది నీళ్ళు పడితే వచ్చి లోపల పెట్టుకో. మేము వెళ్ళిపోను ఆ పక్క.
ఏ పక్కన రా.
శివన్న, నువ్వు తోలు ఆవులు.
చాలే చాలే.
నేను మొన్న మిద్ది పైన ఎత్తి పెట్టించలే పెద్ద తాడు.
ఏ మంచిగా తోలు శివన్న. తోలా. నువ్వు మమ్మల్ని తల్లొద్దు, నువ్వు తల్లుకో కావాలి. తోలా తోలా తోలాలా తోలాలా తోలా.